ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. పేతురు వ్రాసిన మొదటి పత్రిక మీ ఎదుట ఉంచుకొనండి. పేతురు వ్రాసిన మొదటి పత్రిక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 60వ పుస్తకం, 60th book. దీనిలో 5 అధ్యాయాలున్నవి. ఈ 5 అధ్యాయాలలో 105 వచనాలున్నవి. 2482 పదాలున్నాయి. 4 ప్రశ్నలున్నాయి. బబులోను ప్రాంతములో నుండి పేతురు గారు క్రీస్తు శకం 60వ సంవత్సరంలో ఈ ఉత్తరాన్ని వ్రాశాడని భావిస్తారు. ఈ ఉత్తరం చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఆది కాలము, ఆది శతాబ్దము, ప్రథమ శతాబ్దము క్రైస్తవులకు చాలా విశేషాలు తెలియచేసింది. ఈ 5 అధ్యాయాల్లో ఏమేమి వ్రాశాడో చెబుతాను, జాగ్రత్తగా వినండి. మొదటి అధ్యాయము మొదటి 2 వచనాల్లో దేవుని ఎన్నిక, దాని ప్రాధాన్యత, దాని విశిష్టత, ఎలిమెంట్స్ ఆఫ్ ఎలక్షన్. 3, 5 వచనాల్లో విశ్వాసుల యొక్క నిత్య స్వాస్థ్యం ఎంత గొప్పదో రాశాడు. 6 నుండి 9 వచనాలు మొదటి అధ్యాయంలో రక్షణ వలన కలిగిన ఆనందం. 10 నుండి 12 వచనాల్లో రక్షణ యొక్క ఔన్నత్యం. 13 నుండి 17 వచనాల్లో విశ్వాసి తాను పొందిన రక్షణకు ప్రతిస్పందనగా ఏం చేస్తాడు. 18 నుండి 21 వరకు విమోచనలో ఉన్నటువంటి గొప్ప అద్భుతం. 22 నుండి 25 వరకు అసామాన్యమైనటువంటి ప్రేమ, అగాపే ప్రేమ గురించి రాశాడు.
ఇలా మనకు 7 విశేషతలు మొదటి అధ్యాయంలో చెప్పబడ్డాయి. ఇక రెండవ అధ్యాయానికి వెళ్ళేటప్పటికీ ఆధ్యాత్మిక 3 రకాల ఘనతలు తెలియజేశాడు. స్పిరిచువల్ ప్రివిలేజెస్, ఆధిక్యతలు వ్రాస్తూ వచ్చాడు. అవి 3 పార్ట్స్గా ఉన్నవి. ఒకటి, మొదటి భాగంలో క్రీస్తుతో మన ఐక్యత, దేవునికి మనము అంటుకట్టబడుట, దేవుని అంగీకారము, 4 నుండి 5 వచనాల వరకు రెండవ అధ్యాయంలో వ్రాశాడు. రెండవ ఆధ్యాత్మిక ఘనత యొక్క భాగం యేసుక్రీస్తునందు మనకున్నటువంటి భద్రత, సెక్యూరిటీ, మరియు క్రీస్తు యొక్క మనకి క్రీస్తుకు మధ్య ఉన్న ప్రేమానురాగాలు, క్రీస్తు చేత ఎన్నిక చేయబడి ఏలుట ఎట్లు అనేటువంటి అంశాలు మొదటి పేతురు 2వ అధ్యాయం 6 నుండి 9 వచనాలు. ఇక మూడవ భాగం ఆధిక్యత ఏమిటంటే క్రీస్తుకు వేరుగా ఉండి క్రీస్తు ప్రభువు కొరకు వేరుగా జీవించటం, క్రీస్తు ప్రభువు కొరకు ప్రత్యేకించుకోవటం, క్రీస్తు ప్రభువునందు ధన్యులుగా ఎట్లుండటం, క్రీస్తు ప్రభువు యొక్క కనికరం మన మీదకు వచ్చినప్పుడు ఎట్లుంటాం, క్రీస్తును ప్రకటించటం అనే అంశాలు 2వ అధ్యాయం 9 నుండి 10 వచనాల్లో రాశాడు. దైవ సంబంధమైనటువంటి జీవితం 11, 12 వచనాలు 2వ అధ్యాయం. దేవుడు ఏర్పరిచినటువంటి అధికారాలకు, రాజులకు, ప్రభుత్వాలకు లోబడటం గురించి 13 నుండి 17 వచనాలు. మనం పనిచేయుచున్న స్థలములో దీనులముగా లోబడి అధికారులకు లోబడి బ్రతకడం గురించి 18 నుండి 21 వరకు. రెండో అధ్యాయంలో యేసుక్రీస్తు శ్రమపడినట్లుగా వ్రాస్తూ మనం కూడా ఆ విధంగా శ్రమపడటం కొరకైన సిద్ధపాటును గురించి 21వ వచనం నుండి 25వ వచనం వరకు వ్రాశాడు. అక్కడతో మరొక 8 ఉపభాగాలు రెండో అధ్యాయం మీద రాశాడు. ఇక మూడవ అధ్యాయంలోనికి వెళ్ళేటప్పటికీ 4 ప్రాముఖ్యమైన విషయాలు చెప్పాడు.
ఇది కుటుంబానికి సంబంధించినటువంటివి, భార్యాభర్తలకు చెందినటువంటి అంశాలు 3వ అధ్యాయంలో వ్రాశాడు. అవిశ్వాసి అయినటువంటి ఒక భార్యను ఏ విధంగా ఒక విశ్వాసి అయిన భర్త సంపాదించుకోవచ్చో 1వ వచనం నుండి 7వ వచనం వరకు రాశాడు. మంచి జీవితం, మాదిరికరమైన జీవితాన్ని ఎలా ప్రేమ కలిగి మనం జీవించాలో 8వ వచనం నుండి 12వ వచనం వరకు రాశాడు. 13వ వచనం నుండి 17వ వచనం వరకు లోకములో మనం ఏ విధంగా నివసించవాలనో రాశాడు. క్రీస్తు యొక్క శ్రమలలో నుండి మనం ఏ విధంగా ఉత్తీర్ణత నేర్చుకోవాలో 18వ వచనం నుండి 22వ వచనం వరకు దాని యొక్క ధ్వజం, ఎంత గొప్ప మహిమ క్రీస్తు శ్రమల్లో మనం చూడగలుగుతాము రాశాడు. ఇక 4వ అధ్యాయానికి వెళ్ళేటప్పటికి మరొక 3 విషయాలు చెప్పాడు. Arming yourself against unjust suffering. క్రైస్తవుడు అన్యాయముగా శ్రమ అనుభవించాల్సి వచ్చినప్పటికీ కూడా వెనుకాడక తాను పొందినటువంటి శ్రమ వలన, హింస వలన ఆనందించాలి అనే భాగం మొదటి 6 వచనాలు రాశాడు. తర్వాత మన యొక్క ఆధ్యాత్మిక బాధ్యతలు, స్పిరిచువల్ డ్యూటీస్ గురించి 7వ వచనం నుండి 11వ వచనం వరకు 4వ అధ్యాయం రాశాడు. 4వ అధ్యాయం 12 నుండి 19 వరకు అగ్ని వంటి మహాశ్రమలు కలిగినప్పుడు వింతగా వాటిని భావించకండి, దేవుని చిత్తం ప్రకారం శ్రమపడేవాళ్ళు సత్ప్రవర్తన కలిగి ఉండండి అంటూ 12వ వచనం నుండి 19 వరకు రాసి ముగించాడు. ఇక ఆఖరి అధ్యాయం 5వ వచనం, 5వ అధ్యాయంలో మందను ఎలా కాయాలనేది సేవకులకు 7 విశేషాలు ప్రత్యేకంగా రాశాడు. 5వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాల వరకు ప్రధాన కాపరి ప్రత్యక్షమయ్యేప్పుడు ప్రస్తుత కాపరులు ఏ విధంగా ప్రవర్తించాలి సంఘం పట్ల అనేది రాస్తూ వచ్చాడు. తర్వాత క్రైస్తవుని యొక్క ఫండమెంటల్ యాటిట్యూడ్స్ ఏ విధంగా ఉండాలి, 5వ వచనం నుంచి 14వ వచనం వరకు కూడా క్రైస్తవుడు ఏ విధమైన మనస్సు కలిగి ఉండాలి, ఏ విధంగా తాను క్రైస్తవ జీవితం గడపాలి అనేటువంటిది రాశాడు. ఇలాగున ఈ 5 అధ్యాయాలు కూడాను ముఖ్యమైనటువంటి మాటలు చాలా రాస్తూ వచ్చాడు.
పేతురు గారు యేసుక్రీస్తు ప్రభువుకి అనుంగ శిష్యుడు. ముగ్గురు ప్రధాన శిష్యుల్లో పేతురు ఒకడు. యేసుక్రీస్తు ప్రభు పేతురును పిలిచినప్పుడు లూకా సువార్త 5వ అధ్యాయంలో మనుషులను పట్టు జాలరినిగా చేస్తాను రమ్మన్నాడు. పేతురు సహోదరుడు ఆంద్రయ్య. ఆంద్రయ్య మొదట పిలువబడ్డాడు. ఆంద్రయ్య వెళ్ళి పేతురును తీసుకొచ్చాడు. పేతురు 12 మంది శిష్యులలో లీడింగ్ డిసైపుల్. ఆయన వ్రాసిన సువార్తలలో 4 సువార్తలలో కూడా మనం చూస్తే పేతురు ప్రధానమైనటువంటి వ్యక్తిగా కనిపిస్తాడు. అతడు అన్య జనులకు పౌలు గారు ఏ విధంగా అపోస్తలుడో యూదులకు పేతురు ఆ విధంగా అపోస్తలుడని గలతీ పత్రికలో పౌలు గారు సాక్ష్యం చెప్పాడు. సార్వత్రిక సంఘమంతటికి అతడే నాయకుడిగా ఉన్నట్లుగా చరిత్ర ఎక్కడ చెప్పలేదు. కానీ ఒక భాగానికి అతడు పెద్దగా బిషప్గా ఉన్నట్టుగా మనం చూస్తాం. సంఘ బాధ్యత తీసుకున్నవాడు బిషప్. ప్రభువు కొరకు చనిపోవటానికి కూడా వెనుతీయలేదు ఆదిమ సంఘంలోని బిషప్స్. ఈ డిసైపుల్స్ బిషప్స్గా, అధ్యక్షులుగా ఉండి సంఘాలను నడిపించారు. ఇది చాలా దొడ్డ పనిగా వర్ణించాడు. అందుకనే పౌలు గారు అధ్యక్ష పదవి ఆశించిన వాడిని గురించి. కనుక పేతురు యొక్క స్వగ్రామం బెత్సాయిదా, అత్తగారి ఊరు కపెర్నహూము. పేతురు యొక్క వృత్తి జాలరి వృత్తి. పేతురు మ్యారీడ్ వన్, వివాహమైన వాడు, విశ్వాసి అయిన భార్యను తీసుకొని పరిచర్య చేసినటువంటి వాడని పౌలు గారు రాశాడు. పేతురుతో యేసుక్రీస్తు ప్రభువుకున్నటువంటి సంబంధం అత్యద్భుతం. యేసుక్రీస్తు ప్రభు పేతురును తిబెరయ సముద్రపు ఒడ్డున పునరుద్ధాన ప్రత్యక్షతలలో ఒక ప్రత్యక్షత ఇవ్వడానికి కలిసినప్పుడు, పేతురు నీవు నన్ను అందరికంటే ఎక్కువ ప్రేమిస్తున్నావా అని అడిగాడు. ముమ్మారు అదే ప్రశ్న అడుగుతూ 3 పనులను అప్పచెప్పాడు. సంఘాన్ని కాయమన్నాడు, గొర్రెలను మేపమన్నాడు, గొర్రె పిల్లలను కాయమన్నాడు.
కనుక పేతురు గారికి చాలా పెద్ద ప్రాధాన్యత ఉన్నట్లుగా మనం భావిస్తాం. పేతురు యొక్క పరిచర్య చాలా ఘనమైనటువంటి పరిచర్యగా మనకు కనిపిస్తుంది. అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయంలో కొర్నేలు అనేటువంటి ఒక అన్యుని ఇంటికి వెళ్ళి ఆ కుటుంబము రక్షణ పొందటానికి కావలసిన సువార్తను ప్రకటించిన వాడు పేతురు గారే. పౌలు కంటే ముందస్తుగానే అన్యజనులకు సువార్త అందించిన ఘనత వహించినటువంటి వానిగా పేతురుకు గొప్ప పేరున్నది. యేసుక్రీస్తు ప్రభువు వారితో అతని సాన్నిహిత్యం ఎంత గొప్పదంటే చాలా విషయాలు ఆయన్ని అడిగి నేటి ప్రజలు తెలుసుకునే అనేక విషయాలకు ఆయన కారకుడయ్యాడు. మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నప్పుడు నీటి మీద నడిచినటువంటి వ్యక్తిగా పేతురు గారిని మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువుతో పాటు నీటి మీద నడిచిన వానిగా, పాతాళము యొక్క తాళపు చెవులు ప్రభువు అతని చేతికి ఇచ్చి, నీవు కేఫావు రాయివి, తాను క్రీస్తు, తాను బండ అని, పేతురు ఒక రాయి అని, దాని మీద నా సంఘం నేను కడుతున్నాను, బండ మీద సంఘం కడుతున్నాను అని చెప్పి పేతురుకు ఆ పాతాళపు ద్వారాలు ఇచ్చి దాని ఎదుట నీకు ఇవ్వబడినటువంటి ఆ అధికారం ఎదుట పాతాళపు ద్వారాలు నిలవబడవు అని చెప్పి చెప్పాడు. అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో పేతురు యోహాను ఇద్దరు కూడా దేవాలయానికి ఎక్కిపోయి అక్కడ శృంగారమును దేవాలయం దగ్గర కుంటివాడిని బాగు చేసినట్టుగా చూస్తాం. యేసు యొక్క 12 మంది శిష్యులలో అతి సన్నిహితుడు. మేడగదిలో కూడాను నువ్వు చనిపోటానికి వీల్లేదని చెప్పి ప్రభువుని అడిగి ఆయనతో సాతానా వెనక్కి పొమ్మని గద్దించబడ్డవాడు. యేసుకి ఏం జరుగుతుందో అని వెనకాల వెనకాలే సిలువ సందర్భాన్ని తిరిగినవాడు. ముమ్మారు అబద్ధమాడి పశ్చాత్తాపడి ఏడ్చినవాడు. క్రీస్తు కొరకు తన ప్రాణాలు సిలువలో తలక్రిందులుగా త్యాగం చేసినటువంటి వాడు.
అపోస్తులుడైనటువంటి పేతురు యొక్క చరిత్ర చాలా గంభీరమైనటువంటి చరిత్ర. అతడు తూర్పు దిక్కుగా వెళ్ళి అన్యులకు సువార్త ప్రకటించాడు. అందుకే బబులోను ప్రాంతానికి పోయాడు. అక్కడి నుండే ఈ ఉత్తరం రాస్తున్నాడు. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక చెదిరిపోయినటువంటి వారికి, జెరూసలేం వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి వారికి వ్రాస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో మేడగదిలో 10 దినముల ప్రార్థన అనంతరం పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకొస్తు పండుగ నాడు దిగివచ్చినప్పుడు పేతురు లీడ్ తీసుకున్నాడు. తాను లేచి నిలబడి ధైర్యముగా సువార్త ప్రకటించాడు. ఒక్క దినమున 3000 మంది యూదులు మారు మనసు పొందారు. సంఘం ఏర్పడింది. సంఘం ఏర్పడటానికి మొట్టమొదటి సువార్త ప్రవచనం వాక్యం ప్రకటించిన వాడు పేతురు గారు. వారందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడి వారి ఆస్తులన్నీ కూడా తీసుకుని వచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెడితే వాటిని వేరొకరికి అప్పగించి ధనాన్ని విడిచిపెట్టి సువార్త కొరకు వెళ్ళిపోయిన వాడు పేతురు. కనుక పేతురు వ్రాసినటువంటి ఈ రెండు పత్రికలు వాటి సారాన్ని మనం చూచి వాటిని ఏ విధంగా మనం అన్వయించుకోవాలో నేర్చుకుని వాటిలోని హెచ్చరికలు మనం తెలుసుకొని దానిలో ఉన్నటువంటి మహోన్నతమైన సందేశాన్ని మన హృదయాల్లో మనం దాచుకోవాలి. అపోస్తులలో పేతురు యొక్క జీవితం సవాలుతో కూడినటువంటి జీవితం. అనేక విశేషాలు ప్రభువుతో అతడు చర్చించాడు. ప్రభువా, మేము సమస్తం వదిలిపెట్టి నిన్ను వెంబడించాం, మాకేం దొరుకుతుందని అడిగాడు. ఇహలోకమందు 100 రెట్లు, పరలోకమందు నిత్యజీవం దొరుకుతాయని చెప్పాడు. శిష్యులందరూ కూడా అతను విడిచి వెళ్ళినప్పుడు 70 మంది ఆ 12 మంది మధ్యలో లేచినప్పుడు నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు, నిన్ను విడిచి మేము ఎక్కడికి పోతాం ప్రభువా అని అన్నాడు. యేసుక్రీస్తు కంటే వయస్సులో పెద్దవాడైన పేతురు యేసుక్రీస్తు ప్రభువు చిన్నవాడిని ఎంచక ఆయనలో మెస్సయ్యను చూడగలిగాడు. కనుక క్రీస్తు దేవుని కుమారుడని, ఆయనే దేవుని వాక్యమని, పాపక్షమాపణ కొరకు దేవుడు పంపిన ఏకైక మార్గమని చాలా నిశ్చయతతో అతడు సువార్త ప్రకటన చేశాడు.
కనుక పేతురును వినాయించితే బయటికి పడితే మనకు చాలా పెద్ద లోటు కనిపిస్తుంది. ఒక ప్రధానమైనటువంటి శిష్యుడిగా ఆయన చేసినటువంటి పరిచర్యలు, తబితా అనేటువంటి ఒక సహోదరి మరణించినప్పుడు పేతురు ఆమెను లేవనెత్తి అప్పగించాడు. చెరసాలలో పేతురును ఉంచినప్పుడు మరణానికి భయపడక చక్కగా నిద్రపోయాడు. ఎంత గొప్ప విశ్వాసము! రోదే అని చిన్నది పేతురు వచ్చాడని గుర్తించి యోహాను మార్క్, జాన్ మార్క్ గారి తల్లి మరియ గారి ఇంటికి వెళ్ళి అక్కడ వారందరిని ఆశ్చర్యపరిచాడు. కనుక భయానికి ఎక్కడ లోను కాక మరణాన్ని ప్రక్కనే ఉంచుకొని ప్రయాణం చేసినటువంటి అపోస్తలుడు, సువార్త కొరకు, సువార్త ప్రకటనలో ఆనాడు ఎదురైనటువంటి రక్తపాతం ఎదుర్కొని క్రీస్తును లోకానికి ప్రకటించిన వాడు జీవితం ద్వారా, నోటి మాట ద్వారా కాదు, లైఫ్ ద్వారా. కనుక పేతురు క్యారెక్టర్ని బట్టి ఆయన రాసిన ఉత్తరాలు, సంఘం పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, మమకారం, బాధ్యత, వాటిని మనం దృష్టిలో పెట్టుకొని ఈ 5 అధ్యాయాలు, ఆ తర్వాత రెండవ పత్రికలో ఉన్నటువంటి 3 అధ్యాయాలు, మొత్తం 8 అధ్యాయాలు మనం ధ్యానం చేయాలి.